హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. మొన్న మా సంఘంలో అయితే బతుకమ్మ సంబరాలు అయితే జరిగాయండి. చాలా అంటే చాలా బాగా జరిగాయి. కొన్ని అయితే మీకు షార్ట్స్లో కూడా చూపించాను కదా అండి. ఇప్పుడు ఎలా జరిగాయి, మొదటగా ఏం చేసామో అన్నీ వీడియో అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా అనిపించాయండి నాకైతే. అంటే నేను మొదటిసారి అండి వెళ్ళడము. ఇప్పుడైతే ఇక్కడైతే అమ్మవారికి అయితే ఓడి బియ్యం అయితే పోసాము. ఇంకా పోసాక లలితాదేవి పారాయణం కూడా చేసాము. చాలా బాగా జరిగిందండి పారాయణము. ఇంకా ఓడి బియ్యం పోసాక లలితాదేవి పారాయణం అయ్యాక పుట్టపర్తి సాయిబాబా ఉంటారు కదండి, సాయిబాబాని అయితే పల్లకిలో కూర్చోబెట్టి ఊరంతా ఊరేగింపు చేసాము. ఎందుకు పుట్టపర్తి సాయిబాబాని కొలిచాము అనుకుంటున్నా, మాది రాజూస్ అండి. మేము రాజూస్ కాబట్టి పుట్టపర్తి సాయిబాబా కూడా రాజూసే అండి, సేమ్ క్యాస్ట్ అన్నమాట. అందుకోసమే మేము మొదటగా మొక్కుతాము పుట్టపర్తి సాయిబాబాకి. మా అన్ని మా సంఘాల్లో పుట్టపర్తి సాయిబాబా కూడా ఇలా కొలుస్తామండి. ఏదైనా సెలబ్రేషన్ చేసినా దే ఆ దేవుడిని పల్లకిలో కూర్చోబెట్టి ఊరేగింపు అయితే చేస్తాము. ఇంకైతే ఇట్లా సభ అయితే స్టార్ట్ అయింది. చాలా చాలా బాగా జరిగింది. మీరుతో వినండి మా వాళ్ళ పాటలు ఎంత బాగా పాడుతున్నారో, speeches కూడా.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద దీపజ్యోతిర్నమోస్తుతే. యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా సిద్దిపేట నుంచి విచ్చేసిన
దేవ్యై సదా పూజితా సా మాం పాతు సరస్వతి.
కొడుకుల్ని ఈ యుద్ధంలో నేను కోల్పోయినా కదా అని ఆయన లక్ష్మీదేవిని గురించి తపస్సు చేసినప్పుడు లక్ష్మీదేవియే కూతురుగా పుట్టింది. అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, ఇంతమంది పుట్టిండ్రు పోయిండ్రు కాబట్టి ఈ- ఈ పుట్టిన బిడ్డని బతుకమ్మ అని పేరు పెట్టుకుంటా అని, బతుకమ్మ అని బతుకు అంటే.
బ్రతకమని, బ్రతుకునివ్వమని, ఈ రెండు నిగూఢమైనటువంటి అర్థాలను మనం ఇక్కడ తీసుకోవాలి. ఆ విధంగా బతుకమ్మ అని పేరు పెట్టడము, ఆమె ఒక దేవతగా ప్రపంచంలోనే విశ్వములోనే మొత్తం ఆ ఒక పూజించబడ్డం అనేది మన కులానికి ఉన్నటువంటి ఒక మకుటాయమా.
సోదరి అనిత గారు నిజంగా మన ఆడవాళ్ళలో మణిపూస లాంటి వాళ్ళే.
ముందుగా వేదికని అలంకరించినటువంటి కరీంనగర్ జిల్లా మహిళామణి అయినటువంటి మన నీవు నాయుల్లం బందున నిల్చి జృంభణములు ముక్తులు శోభిల్లం బల్కున్ నాదు వాక్కునన్ అంటూ మరి సరస్వతీదేవిని మనం పూజించుకుంటాము. ఈ యొక్క కార్యక్రమం, ప్రతి కార్యక్రమం ఏదైనా చేయాలన్నా కూడా మరి ఎంతో శ్రమ ఉంటుంది. ఆ యొక్క దక్షత.
ముందుగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు.
సఖే శంతనోతు తే సర్వదా మహే ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వర సదా త్వాం చ రక్షతు త్వాం చ రక్షతు. ఈరోజు బొల్లేపల్లి గీతారాణి గారిది జన్మదినం. నా చిన్ననాటి మిత్రురాలు గీత ఏదుంటే అది టపా టపా మాట్లాడేస్తారు. ఇప్పుడు ఏం మాట్లాడతారో, పద్యాలే పాడతారో, శ్లోకాలే పాడతారో. ఈరోజు తన బర్త్డే కాబట్టి సంస్కృతంలో గ్రీటింగ్స్ ఇచ్చాను.
అన్వితా యా వీణా వరదండ మండిత కరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
Thank you.
విన్నారా అండి మా వాళ్ళ పాటలు, speeches ఎంత బాగున్నారు. ఇంకా అయిపోయినాక లంచ్ అయితే పెట్టారండి. లంచ్ కూడా చాలా బాగుందండి. ఇంకా లంచ్ తర్వాత కూడా ఇంకా పాటలు అయితే పాడారు. మన Shannu కూడా పాట పాడారంటే స్టేజ్ ఎక్కి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇంతమంది ముందు పాడుతూ ఉంటే కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే ఒక్కోళ్ళు అయితే అమ్మ గురించి పాడారు, ఎంత బాగుందో వినండి.
నన్ను పెంచినందుకు వందనాలు.
ఇది తిను, అన్నం తిను, ఇది తిను,
గోరు ముద్దలెన్నో నాకు తినిపించావు, లెక్కలేని సొద్దులెన్నో వినిపించావు, మంచి మార్గమేదో నాకు చూపించావు.
పాపడు తిను.
అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను పెంచినందుకు వందనాలు. అమ్మలందరికీ ఈ పాట అంకితం. ఇది నేనే రాసుకున్నా. బాగుందా?
Beetroot beet.
విన్నారు కదండి పాట అయితే ఎంత బాగుంది, కళ్ళలో నీళ్ళు తిరిగాయి, ఎంత బాగుంది. ఇంకా మన పిల్లలైతే స్టేజ్ మీద ఎక్కారు ఫుడ్ తినేటప్పుడు. ఇంకా వాడు కూడా పాట పాడతా అని అన్నాడు Shannu కూడా. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. సరే ఇంకా పాడుదానా అని ఇంకా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళకైతే రిక్వెస్ట్ చేస్తే ఇంకా మనకైతే మైక్ ఇచ్చారు. ఇంకా వాడు ఎలా పాడాడో కూడా ఈ వీడియోలో చూడండి. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వాడు ఎలా పాడాడో మీరైతే వినండి. వాడు పాడే స్టైల్ మీకు అర్థమవుతుంది కదండి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయ ధీమహి గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి గణనాయకాయ గణదైవతాయ గణదక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశాయ ధీమహి మండితాయ గుణధీశాయ ప్రభహితాయ ధీమహి.
ఏకదంత ఏకదంత ఐగి ఐగిరి నందిని.
ఐగిరి నందిని నందిత మేదిని విష్ణు వినోదిని నందనుతే గీవర విందలు యోజిని వాసిని విష్ణు విలాసిని జిష్ణుడితే భగవతి హేగితి కంటకు కుంభిని భూరి కుటుంబిని భూరి కుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
Thank you.
విన్నారా అండి? వాడు పాట పాడితే అందరూ సూపర్ సూపర్ అని చాలా మెచ్చుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.